అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు JP AgriTech యూట్యూబ్ ఛానల్. నేను మీ జనపతిని. ఛానల్ కొత్తగా చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మీకు ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్గా రావడం జరుగుద్ది. ఈరోజు మనం ఉన్నాం ఏటూరు నాగారం మండలం కన్నాయిగూడెం గ్రామానికి చెందిన రమేష్ ఫీల్డ్ చూడడానికి రావడం జరిగింది. అన్న తేజాల కొత్త వెరైటీ పెట్టడం జరిగింది. ఆ వెరైటీ ఎట్లుందనేది, క్రాప్ కానీ దాని కాయ సైజు కానీ ఏ విధంగా ఉంది, మిగతా వెరైటీతో పోల్చుకుంటే ఇది ఎట్లా ఉందనే దాన్ని బట్టి మనం ఆ రైతు మాటల్లో తెలుసుకునే ప్రయత్నం మనం చేద్దాం. నమస్తే అన్న.
నమస్తే.
ఏ ఊరన్న మీది?
మాది కంతనపల్లి, కన్నాయిగూడెం మండలం, ములుగు జిల్లా.
కంతనపల్లి గ్రామం, కా ఏటూరు నాగారం మండలం, కన్నాయిగూడెం మండలం, మన ములుగు జిల్లా.
ఎట్లా కన్నాయిగూడెం మండలం, ములుగు జిల్లా.
చెప్పండి అన్న, ఇది సీడ్ ఎక్కడ తీసుకున్నారు, ఎట్లా మీకు ఇది తీసుకోవాలనిపించింది?
సీడు సీడ్ అంటే పోయినసారి మార్కెట్లో చూస్తే దీనికి బాగా కొద్దిగా రేటు ఉన్నదన్న.
మీది
రేటు వల్ల మార్కెట్లో చూసి సీడ్ పెట్టాలని మే మేఘన వాళ్ళు జానకి వన్ వన్ అని
Janaki one one nine.
one One nine పెట్టాలని తెలుసుకున్నాం అన్న. ఇది ఖచ్చితంగా పెట్టాలి, కూల రేట్లు ఎక్కువ అయితే కావచ్చు అనుకొని మేము భయపడ్డాం. కానీ సైజు మాత్రం కా బాగా వస్తుంది, సైజు వస్తుంది. మళ్ళీ అందులోకి పెట్టుబడి కూడా చాలా తక్కువ ఉన్నది.
చూసుకోవచ్చు ఫ్రెండ్స్, తోట కూడా కూడా ఎక్కడ చూసినా కానీ నడువుల పంటకి చాలా పైకి ఉంది. మనం ఇక్కడ ఎందుకంటే తోట మొత్తం తిరిగితే చేను ఖరాబ్ అయిద్దన్న ఉద్దేశంతో రైతులు నష్టపరచకూడదని ఇక్కడ చెట్లు చిన్నగా ఉన్న కాడ మనం రావడం జరిగింది. చూసుకోవచ్చు, ఎక్కడ చూసినా కానీ నడువుల బంటికి పైకి ఉన్నది.
పూత
పూత కూడా ఎప్పుడు కూడా మన మల్లె తోట కనుక ఉన్నట్టున్న చూసుకోవచ్చు. చిట్టి కనుపులతోటి మంచిగా దగ్గర చిట్టి చిట్టి బ్రాంచెస్ తోటి మంచిగా క్రాప్ ఉంది. ఫస్ట్ క్రాప్ అనేది మంచిగా సెట్ అయింది. మళ్ళీ సెకండ్ లేయర్ రావడం జరిగింది. ఏ చెట్టు చూసుకున్నా కానీ అన్న ఎకరం ఫీల్డ్లో ఎక్కడ చూసుకున్నా కానీ ఏ చెట్టుని లేపి చూసినా కానీ సేమ్ క్రాప్ ఉన్నది. ఎక్కడ కూడా క్రాప్ అనేది అసలు తగ్గలే. క్రాప్ విషయంలో కూడా ప్రతి చెట్టు కూడా ఒకేలాగున్నది. ఎక్కడ కూడా కాంప్రమైజ్ అనేది మాటే లేదు. సీడ్ మాత్రం బాగుంది. అసలు వరంగల్ చూసినంటాను కన్నా ఎట్లా నువ్వు వరంగల్ షాపులు చెప్పిందా లేకపోతే మార్కెట్లో చూసినావా?
మార్కెట్లో మార్కెట్లో చూస్తాం.
మార్కెట్లో కాయ చూసి తీసుకున్నావు. నువ్వు మొత్తం ఎన్ని ఎకరాలు పెడతావు అన్న ఇది?
నేను ఒక ఐదు ఎకరాల దాకా పెడతాను.
సో ఇది మొత్తంగా వ్యవసాయం, మిర్చి వ్యవసాయం అనేది నువ్వు ఐదు ఎకరాల మిర్చి వ్యవసాయం, మిర్చి తోట పెట్టినావు. ఐదు ఎకరాలలో ఈ జానకి వన్ వన్ నైన్ అనేది ఎన్ని ఎకరాలు పెట్టినావు?
ఒక ఎకరం పెట్టిన ఇలా
ఒక ఎకరం పెట్టినావు. ఇంకా నీతో పాటు ఇంకెవరైనా రైతులు తీసుకున్నారా?
తీసుకున్నారు, ఒక పది మంది రైతులు తీసుకున్నారు.
వాళ్ళ ఎట్లున్నాయి?
వాళ్ళవి కూడా సేమ్ ఇట్నే ఉన్నాయి,
వాళ్ళవి కూడా సేమ్ ఇట్నే ఇదే ప్రాసెస్లో ఇట్నే ఉన్నాయి.
ఇదే ప్రాసెస్లో ఉన్నాయి.
క్రాప్ కూడా ఇట్లే ఉంది. ఈ ముడత కానీ దీనికి దానికి ఇప్పుడు నాలుగు ఎకరాలు వేరే వెరైటీ పెట్టినావు, అదే వెరైటీ పెట్టావు.
పుడతగా అవి
మేఘన
మే one four one one పెట్టినావు, one four one three four one segment ఒక నాలుగు ఎకరాలు పెట్టుకున్నావు, ఇది ఒక ఎకరం పెట్టుకున్నావు.
మేఘన వాళ్ళది one four one పెట్టిన, three four five పెట్టిన.
ఇప్పుడు దానికి దీనికి ఏమన్నా పెట్టుబడి విషయంలో కానీ క్రాప్ విషయంలో కానీ నీకు ఏమన్నా తేడా వ్యత్యాసం ఏమన్నా ఉందా?
దీనికి చాలా తక్కువ అన్న.
వ్యత్యాసం
ఇప్పుడు మావాడు పెట్టిండు కదా, చాలా తక్కువ.
పెట్టుబడి అనేది చాలా తక్కువ.
చాలా తక్కువ.
ఇప్పుడు మేఘనకు పట్టినంత దీనికి పడతలే. చాలా అంటే దానికి
ఇది బలం తక్కువ తీసుకుంటుంది.
మామూలుగా దానికి ఒక ఫిఫ్టీ పెడితే దీనికి ట్వంటీ పెడతాను.
ఏదున్నా కానీ త్రీ ఫోర్ వన్తో పోల్చుకుంటే ఈ తేజ వెరైటీ అనేది మాత్రం మీకు పెట్టుబడి తక్కువలో ముడతదానికైనా వైరస్కైనా నల్లికైనా ఎర్రనల్లికైనా దేనికైనా కానీ ప్రతి దానికి కూడా
ఇప్పటికన్నా ప ఓ పదిహేను పదిహేను క్వింటాలకు బరాబర్ వచ్చిందన్న.
పదిహేను ఇరవై క్వింటాలు ఇప్పుడు పడ్డదంటారు.
ఇరవై క్వింటాలు పడ్డది, ఇప్పుడే పడ్డది.
ఇప్పుడు మన గోదావరి బెల్ట్లో అసలు మన ఎకరానికి ఎంత దిగుబడి వస్తుంది అన్న? ఎకరానికి త్రీ ఫోర్ వన్ అయితే మీకు ఎంత పండేది?
త్రీ ఫోర్ వన్ ఇరవై ఎనిమిది ముప్పై క్వింటాలు వస్తుంది అన్న.
ఇరవై ఎనిమిది క్వింటాల నుంచి ముప్పై క్వింటాలు మీకు త్రీ ఫోర్ వన్ ఏట ప్రతి సంవత్సరం కూడా రావడం జరుగుతుంది.
ముప్పై ముప్పై దాకా తీసి
అదేవిధంగా ఈసారి తేజ పెట్టారు కదా, ఈసారి పెరిగే అవకాశం ఉందా తగ్గే అవకాశం ఉందా?
పెరిగే అవకాశం ఉన్నది.
మీకైతే పెరిగే అన్న కంపల్సరీ బల్లగుద్ది చెప్తాడు ఇక్కడ రైతు కూడా.
చాలా
పెరిగే అవకాశం ఉన్నది.
నాకైతే ఈ సంవత్సరం తేజ పెట్టుకున్న ఈ ఎకరం మాత్రం నాకు ముప్పై ఐదు నుంచి అయినా ఫీల్డ్కి రా వచ్చినప్పుడు స్టార్టింగ్లోనే చెప్పాడు, ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాలు మాకు ఈ సంవత్సరం పక్కాగా వస్తున్నాయి ఈ తేజ అనే మన జానకి వన్ వన్ అనే వెరైటీ నలభై క్వింటాలు మాకు ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాలు పక్కా షూర్గా వస్తుందని చెప్పారు. అన్న అన్నట్టుగానే కూడా చెట్టుకు ఫస్ట్ క్రాప్ అనేది సెట్ అయింది. సెకండ్ లేయర్ కూడా మొత్తం చేను ఎక్కడ చూసుకున్నా కానీ మంచి హైట్లో ఉండడం జరిగింది. ఇది మొత్తం క్రాప్ అంతా సెట్ అయ్యేసరికి మనది ట్వంటీ ఫైవ్ ఈజీగా క్రాస్ చేస్తుంది. ఇంకొక మంచిగా సస్యరక్షణ చర్యలు కనుక మంచిగా ఇంకా ముందు ముందు తీసుకున్నట్టయితే మనది ముప్పై ఐదు అన్న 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 టార్గెట్ మాత్రం రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. అదేవిధంగా పక్క రైతును కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, మీ పేరు?
నరసింహరావు దబ్బగట్ల,
దబ్బకట్ల నరసింహరావు. మీది ఎక్కడ?
మాది కంతనపల్లి, కన్నాయుడు మండల్.
సేమ్ ఇక ఇద్దరిది ఒకటే ఏరియా. మీ చేను ఎక్కడ?
మా చేను ఇక్కడ దూరం ఉంటుంది, దీని అవతల పక్కనే ఉన్నది. అక్కడ నేను మేఘన పెట్టినన్న, మేఘన పెట్టిన మావాడి రమేష్ని చూసి నేను కూడా తేజ ఎకరం పెట్టినాను.
మీరేం వెరైటీ పెట్టారు? నీది ఎట్లా ఉంది?
సేమ్ అన్న దానికి దీనికి తేడా ఏం లేదు. ఇప్పుడు నేను త్రిపురానికి పెట్టిన పెట్టుబడి దీనికి పెట్టి అంటే ఇంకా బాగుండను అనుకుంటాను
త్రీ ఫోర్ వన్తో పోల్చుకుంటే సరే ఏదైనా కానీ ఏ సీడ్ అయినా కానీ తేజ అనేది మీకు లాభసాటిగా ఉంది.
ఖచ్చితంగా. ఒకటి మా
మీరు ఇంతకుముందు మార్కెట్లో మీ ఏరియాలో కూడా ఒక రైతు చెప్పిండు, ఇంతకుముందు మేము తేజాలు వేసినామండి, మాకు అంత కాయ సైజు రాలేదు, సరే కంపెనీ ఏదైనా కానీ మాకు ఇంత నచ్చలేదు సీడు, ఈసారి మీరు ఇచ్చిన సీడు బాగుందంటారు కదా, ఎట్లా అది దానికి దీనికి మీకు ఏది తేడా అనిపిస్తుంది అసలు?
అదే పోయినసారి పోయినసారి వాళ్ళు వరంగల్ తెచ్చుకున్నారట అన్న. తెచ్చుకుంటే వాళ్ళు పెట్టే చిన్నగా వచ్చింది, ఇంతే రెండు
సైజ్ తక్కువ వచ్చింది.
రెండించులు రెండించులన్నర రావడం జరిగింది మన మన ఫీల్డ్కి వచ్చేసరికి.
అంతే వచ్చింది. కానీ వాళ్ళు వద్దనుకున్నారు. వద్దనుకున్నాక మేము కూడా మార్కెట్కి పోయినాం. మార్కెట్కి పోతే మిగతా వెరైటీకును దీని వెరైటీకి డిఫరెన్స్ బాగా ఏర్పడ్డది.
డిఫరెన్స్ బాగా
ఉమ్.
ఎట్లా మాకు తేజాలు ఎక్కడ దొరుకుతాయని కూడా మేము ఆరా తీసుకున్నాం.
ఉమ్.
ఆరా తీసుకుంటే మామూలుగా వెంకటాపురం మండలంలో ఉప్పేడు గొల్లగూడెం కాడ నుంచి అక్కడ డీలర్ ఉన్నాడని చెప్తే
ఆ, ఉప్పేడు గొల్లగూడెం శ్రీ లక్ష్మీ దుర్గా ఫెర్టిలైజర్ షాప్లో దొరుకుతుందని తెలుసుకొని మీరు తీసుకున్నారు.
దొరుకుతాయని తెలుసుకొని తీసుకున్నాం.
ఆడ పది మంది రైతులు తీసుకున్న మనిషికి ఇప్పుడు ఎకరానికి వచ్చేసి ఎన్ని ప్యాకెట్లు పట్టినాయి అన్న?
పది ప్యాకెట్లు పట్టినాయి.
ఉమ్. పది ప్యాకెట్లు అన్న తీసుకున్నారట. అంత అంతా కూడా నా పట్టకూడదు, ఎనిమిది ప్యాకెట్లతోటి అయిపోద్ది ఫ్రెండ్స్.
ఇక్కడ నారు మిగిలింది పట్టదు.
ఇది కొంచెం ఎడం పెట్టుకోవాలి చెట్టు కూడా. ఇది మన త్రీ ఫోర్ వన్ పెట్టుకో పెట్టుకున్నట్టు పెట్టుకోకుండా ఇది ఇరవై ఇంచులు అట్లా డిస్టెన్స్తో పెట్టుకున్నట్టు మంచి క్రాప్ రావడం జరుగుద్ది.
ఎడ.
ఇది నేను చూసిన ఫీల్డ్లో తేజాల్లో నాకు నచ్చిన వెరైటీ మాత్రం జానకి వన్ వన్ అనేది మాత్రం ఎక్సలెంట్గా ఉంది. నేను ఇప్పుడు రెండు మూడు సంవత్సరాల సంది నేను తేజాలు ఇవ్వడం జరుగుతూనే ఉంది రైతులకు. నాకు ఈ ఇత్తనం అయితే ఈ Janaki one one nine or Garuda double nine ఈ రెండు వెరైటీస్ కూడా నాకు ఎక్సలెంట్గా నచ్చినాయి. నేను రైతు వారిగా ఎవరికైనా ఇచ్చినా కానీ అవి హండ్రెడ్ పర్సెంట్ నాకు రిజల్ట్ ఉంది, బాగుంది. ఇలాగే ముఖ్యంగా మంచి మంచి వీడియోస్ కనుక మీరు నా నుంచి మీరు కోరుకున్న ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకేమైనా తప్పులు ఉంటే కామెంట్ చేయండి. రైతు వారికి ఇంకేమైనా మీకు చేలలో ప్రాబ్లం ఉన్నా కానీ కామెంట్ రూపంలో నాకు తెలియజేసినట్టు మీ మీ సమస్యలకు నేను పరిష్కారం ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. బాయ్.